హాయ్ ఫ్రెండ్స్, మధ్యాహ్నం మన ఇంట్లో స్పెషల్ అండి పప్పు దోసకాయ చేశాను. మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారు కామెంట్ చేయండి. పప్పు దోసకాయ అయితే చేసేస్తానండి. దీంట్లోకి నెయ్యితోటి తాలింపు అయితే వేసాను. అసలు మంచి వాసన అయితే వచ్చేస్తుందండి వంటగది అంతా కూడాను. పైన కొంచెం మళ్ళీ నెయ్యి అయితే వేస్తున్నాను. అసలు నెయ్యితోటి పప్పు కాంబినేషన్ బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టమండి? లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే దీంట్లోకి కాంబినేషన్గా పప్పులోకి నంజుకోవడానికైతే కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. అంటే రెండే ఉన్నాయన్నమాట కాకరకాయలు. ఇంకా అయితే ఇలా వేపేస్తున్నాను. కొంచెం ఉప్పు కారం జల్లేసి అయితే వేపుకుంటే మనకి పప్పులో తినడానికైతే బాగుంటాయి కదా. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. కంపల్సరీ కూడా లైక్ చేయండి. ఇంక దీంట్లోకి సాల్ట్ వేసేసుకొని ఇది కొంచెం వేగాకైతే ఉప్పు కారం జల్లేసుకొని దింపేసుకుంటాను. బాయ్ అండి, మరొక వీడియోలో కలుద్దాం.